అందరికీ నమస్కారం అండి. నిన్నటి రోజున జరిగిన ఒంటిమిట్ట పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల గురించి వారం 10 రోజుల నుంచి పేటీఎం డాగ్స్ అయినండి, వైసీపీ అగ్రనాయకుల నుంచి కింద కింద స్థాయి నాయకుల వరకు కూడా ప్రగల్భాలు పలుకుతూ మీరు ఎంతమందిని పెద్ద పెద్ద మంత్రుల్ని వాళ్ళని ఇదించి క్యాంపెయిన్ చేసినా కూడా టీడీపీ జెండా ఎగరటం అనేది అది మీకు కలే అవుతుంది అని చెప్పి శబదాలు చేసిన వాళ్ళు ఇవాళ రోజున నీరు కారిపోకుండా ఇవాళ ప్రెస్ మీట్లు పెట్టి పులివెందుల ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్లు పెట్టి ఏదేదో మాట్లాడటం జరుగుతుంది. దాని మీద కొంచెం చూద్దాం. అయ్యా పులివెందుల ఎమ్మెల్యే గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను. నిన్న ఏదో ప్రజాస్వామికంగా ఎలక్షన్ జరగలేదు అంటున్నారు, ప్రజాస్వామ్యం దెబ్బతింటుంది అంటున్నారు. ఇంత ఇంత పెద్ద పెద్ద మాటలు మనకి ఎందుకు, కానీ ప్రజాస్వామ్యం ఎంతటి దౌర్భాగ్య స్థితికి వెళ్ళిందో గత 5 ఏళ్లలో మీ పరిపాలనలో ప్రజలందరూ చూసే ఉన్నారు. ఇప్పుడు అవన్నీ మాట్లాడుకుంటా పోతే అసలు సబ్జెక్ట్ మిస్ అవుతాం సార్. పోతే మిస్ అయింది అంటున్నారు, ఎలా మిస్ అయింది? పులివెందుల్లో నామినేషన్లు వేసి అట్లీస్ట్ విత్డ్రాల్ చేసుకోవడానికైనా నామినేషన్లు వేయటం జరిగిందా? ఇప్పటి వరకు కూడా ఏకగ్రీవంగా ఏకపక్ష ఎన్నికలు జరిపిస్తూ మీరు మోనార్క్గా ప్రవర్తిస్తూ అక్కడ ఫ్యాక్షనిజంని రెచ్చగొడుతూ భయపెడుతూ భయభ్రాంతులకు గురి చేస్తూ ఎవరిని కూడా ఫ్రీడమ్ ఆఫ్ ఓట్ని యూజ్ చేయనీయకుండా మీరు అడ్డుకున్నది వాస్తవం కాదా అని అడుగుతున్నాను. ఎలక్షన్లు వచ్చినాయి అంటే నామినేషన్లు వెయ్యాలి అంటే నామినేషన్కి వెళ్తుంటే ఆ నామినేషన్ పత్రాలు లాక్కుని బావిలో పడవేసిన సందర్భాలు ఉన్నాయి, గోడలు దూకి పారిపోయిన సందర్భాలు ఉన్నాయి మీ వాళ్ళు. మరి ఇంకా దాన్ని అప్రజాస్వామికం అంటారా? 11 మంది నామినేషన్లు వేసి, టీడీపీతో సహా 11 మంది నామినేషన్లు వేసి ఓటరు వచ్చి ఓటేసుకున్న దాన్ని అప్రజాస్వామికం అంటారా? మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ప్రజాస్వామ్యం ఇంకా నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో బతికుంది కాబట్టే ఇవాల్టి రోజున అంత ఫ్రీడమ్ ఆఫ్ ఓట్ జరిగిందని నేను ఖచ్చితంగా చెప్పగలను. అది మీ మనస్సాక్షికి కూడా తెలుసు. అలా ఫ్రీడమ్ ఆఫ్ ఓటు వేసుకుని అక్కడ మీకు ఓటమి చవి చూడబోతున్నారు కాబట్టి మీకు ఒక భయం ఏర్పడింది. ఆ ఓటమి దాన్ని కూడా మీకు అనువుగా మలుచుకోవటానికి మీరు ఒక పాచిక వేశారు. అది ఏంటయ్యా అంటే, నిన్న టీడీపీ శ్రేణుల మీద వైసీపీ శ్రేణులు జరిపిన దౌర్జన్యాల్ని అన్నిటినీ కూడా మీరు రివర్స్లో ప్రజలకి చెప్పే ప్రయత్నం ఇందాక ప్రెస్ మీట్లో చేశారనేది మాత్రం మాకు బాగా అర్థమైంది. వైసీపీ కార్యకర్తలకి మెడల్లో తెలుగుదేశం కండువాలేసి మీరు స్లిప్పుల కోసం పంపించింది వాస్తవం కాదా?
ఈ రకంగా చేసి ఏం సాధించాలనుకుంటున్నారు మీరు? ఎవరిని మోసం చేసి మభ్యపెట్టాలనుకుంటున్నారు? ఏంటో పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. పాపం నరకానికి పోతారు అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారిని అంటున్నారు. ఇదే లాస్ట్ ఎలక్షన్ ఏమో అంటున్నారు. ఎవరు ఎంతకాలం జీవిస్తారని ఎవరు ఎలా చెప్తాం సార్? ఏ నిమిషంలో ఏం జరుగుతుందో మీ నాన్నగారు చావు చూసినా కూడా మీకు తెలిసి రాలేదా? మీ తండ్రి సమానులైన నారా చంద్రబాబు నాయుడు గారిని అంత మాట అంటున్నారే నోరు జారి. ఏం పాపం చేశారని చెప్పి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు చెట్టుకి పుట్టకి కాకుండా చనిపోయారే, ఆ మరణం ఏం పాపం చేస్తే జరిగిందని మేము మాట్లాడితే మీరు బాధపడరా చెప్పండి? పాపాలు చేయలేదు కాబట్టే ల్యాండ్ మైన్ పేలినా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు చిరంజీవిలాగా బయటకు వచ్చి మళ్ళీ ఆంధ్ర రాష్ట్రాన్ని ఇవాళ పరిపాలిస్తున్నారు. అది గుర్తుపెట్టుకోండి. మేము మీరు మాట్లాడినంత దారుణంగా మేము మాట్లాడలేని పరిస్థితి మాకు. ఎందుకంటే మా చంద్రబాబు నాయుడు గారు మాకు సంస్కారం నేర్పించారు, ఒక డిసిప్లిన్ నేర్పించారు, మాట్లాడే విధానం నేర్పించారు. సో మేము సంస్కారంగానే మాట్లాడతాం. ఇకపోతే మీరు చెప్తున్న పోలీస్ వారు ఏకపక్షంగా వహించారు, బాబుగారి బంధువులు అని చెప్తున్నారు. మరి కుప్పంలో ఎలక్షన్ జరిగినప్పుడు పోలీసులు కూడా మీ బంధువులా సార్? ఆ రోజున ఓటర్ని ఇష్టం వచ్చినట్లు లాఠీచార్జ్ చేయించారే, ఆ రోజున బంధువులా? నిన్న డిఎస్పీ గారు ఏదో అన్నారని చెప్పి తల ఇలా ఇలా ఊపుతున్నారు, నేను చూసుకుంటానని. ఏం చూస్తారు సార్? పోలీస్ ముందు మీ క్యాడర్కి చెప్పండి, పోలీస్ మీద చెయ్యేస్తే, పోలీసు ఒంటి మీద చెయ్యేస్తే, కాకి గుడ్డ మీద చెయ్యేస్తే దాని పవర్ ఏంటో మీకు తెలిస్తే చెప్పండి. బహుశా మీకు రాజారెడ్డి రాజ్యాంగం అలవాటైపోయి అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని మర్చిపోయి మీరు మీ సొంత రాజ్యాంగం రూల్స్ ఉన్నాయి కాబట్టి దాని ప్రకారంగా మీరు ఆలోచిస్తున్నారనేది బాగా అర్థమైంది. ప్రజాస్వామికం అప్రజాస్వామికం అనేది ప్రజలు నిర్ణయిస్తారు. మీకు మాత్రం పతనం మొదలైందని చెప్పి మీ పులివెందులే రేపు నిర్ణయిస్తుంది. ఎందుకు అంటే బాబాయ్ హత్య జరిగిన్ని సంవత్సరాలైనా కూడా చెల్లిని చండాలంగా తిట్టిస్తున్నావు తప్ప బాబాయ్ హత్యకి న్యాయం చేయలేదు సరికదా. బాబాయ్ హత్య చేసిన నేరస్తుల సాక్ష్యాలన్నింటినీ మటుమాయం చేసిన ఘనత ఏదైనా ఉందంటే అది నువ్వే. హైదరాబాద్ నుంచి పులివెందులు వచ్చే లోపల గొడ్డలి పోటుని గుండెపోటుగా మార్చిన ఘనుడు ఎవరైనా ఉన్నావంటే అది నీకే చెందుతుంది. నాకు తెలిసినంత వరకు, నేను విన్నంత వరకు పులివెందుల్లో వైఎస్ వివేకానంద రెడ్డి గారి పలుకుబడే ఎక్కువ అని విన్నాను నేను. వాళ్ళందరూ కూడా నీ మీద తిరుగుబాటుతో ఓటు అనేది టీడీపీకి వేశారనేది ఇవాళ వస్తున్న రిజల్ట్స్. నాకు తెలిసినంత వరకు మీకు ఛాన్స్ ఉంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి బాడీని కూడా కనుమాయం చేసి ఉండేవాడివి. కానీ ఆయన అభిమానులు అక్కడ ఉన్నారు కాబట్టి ఆయన బాడీని నువ్వు కనుమాయం చేయడానికి కుదరలేదనే చెప్పాలి. తల్లిని తిట్టిస్తావు, చెల్లిని తిట్టిస్తావు, ఎందుకయ్యా ఇదంతా? పాపం చేశారు ఏంటి? ప్రజల్లో నిలబడిపోవాలంటే మంచి చేయాలి. నువ్వు ప్రజలకి మంచి చేయలేదు కాబట్టే నీకు 150 నుంచి మధ్యలో 50 తీసేసి 11 ఇచ్చారా? అందుకే ఇచ్చారని చెప్పి నువ్వే చెప్పకనే చెప్తున్నావా? నారా చంద్రబాబు నాయుడు గారు మంచే చేశారు ప్రజలకి. కానీ నువ్వు వచ్చి తలలు రుద్ది ముద్దులు పెట్టి నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అని లిటరల్లీ అడుక్కున్నావు కాబట్టి కుర్రాడివి అని చెప్పి నీకు ఒక ఛాన్స్ ఇచ్చారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. దానికి గట్టి గుణపాఠం చెప్పి సర్వనాశనం చేశావు ఆంధ్ర రాష్ట్రాన్ని. మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, ఇప్పటికైనా నీలో మార్పు తెచ్చుకో, సరైన వైద్యం చేయించుకో, మంచిగా ఆలోచించు, మనిషిలా బ్రతకటం నేర్చుకో. లేకపోతే ఈ పతనమే నీ శాశ్వత పతనంగా మారిపోతుంది. Thank you.